అంకితం ప్రభో నా జీవితం నీ చరణాల సేవకే.
ఒక చిన్న మాట ఎందుకో తెలీదు మీతో చెప్పాలని పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ప్రేరేపిస్తున్నాడు. లో ఈ రోజుల్లో మనము చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. చిన్నపిల్లలని లేదు, పెద్దవాళ్ళని లేదు, ఎవరైనా సరే మనల్ని పాడు చేయాలనే చూస్తున్నారు. సో ఈరోజు మీకు మీరు చాలాసార్లు టీవీల్లో, అఫ్కోర్స్ మీరు మీ స్కూల్స్లో కూడా చెప్తున్నారని అనుకుంటున్నాను, మరి ఎందుకో తెలియదు నాకు, ఎవరి గురించో కూడా తెలియదు. సో ఈరోజు నేను మీకు రెండు విషయాలు నేను మీతో మాట్లాడతాను. ఆడపిల్లలుగా ఉన్న మన జీవితాలు చాలా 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 విలువైనవి. మనల్ని బట్టే మన తల్లిదండ్రులకు పేరు వచ్చేది, అది మంచి పేరైనా చెడ్డ పేరైనా సరే. సో ఈరోజు అక్క వాళ్ళు మీకు రెండు విషయాలు నేర్పిస్తారు. అదేంటో తెలుసా? ఫస్ట్ మీకు తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ తెలుసా? ఒకసారి చూద్దామా? గుడ్ టచ్ అంటే ఏంటి, బ్యాడ్ టచ్ అంటే ఏంటి? ఫస్ట్ గుడ్ టచ్, ఓకేనా? వామ్ హగ్, ఎవరైనా మనల్ని హగ్ చేసుకుంటున్నారనుకోండి, అది okay. Next shaking hands. Next gently rubbing the chin. Gently అని చెప్పాను చూడండి, అది అది పదం మర్చిపోకండి. జాయిగా ఇలా ఒక్కొక్కసారి అలా అంటారు కదా, అలాగా. ఇంకా ఇంకేంటి ఇంకేంటి చెప్పండి గుడ్ టచ్? Very good. ఇలా ఇలా మనల్ని ఎవరైనా ఇలా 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 అన్నా, లేదా బాగా చదువుతున్నావు మంచిగా ఉన్నావు అలా అన్నా, అవి గుడ్ టచ్ పిల్లలు, ఓకేనా? ఇప్పుడు బ్యాడ్ టచ్ దగ్గరికి వద్దాం. బ్యాడ్ టచ్ లిప్స్, ఎవరైనా మన లిప్స్ దగ్గర ఇలా ముట్టుకుని ఇలా అంటున్నారు అనుకోండి, నో అని చెప్పాలి పిల్లలు. మనం గట్టిగా అరవాలి పిల్లలు, నో నో. మన కోపం అంతా చూపించాలి పిల్లలు, అప్పుడు నవ్వకూడదు మనం, నో అని చెప్పాలి, ఓకేనా? నెక్స్ట్ చెస్ట్. చెస్ట్ దగ్గర చెయ్యేస్తే ఏమనాలక్క? చెస్ట్ దగ్గర చెయ్యేసినా మనం ఒప్పుకోకూడదు పిల్లలు. నెక్స్ట్ బటక్స్ వెనకాల అలా పట్టుకుంటే కూడా మనం యాక్సెప్ట్ చేయకూడదు పిల్లలు. నెక్స్ట్ ఇక్కడ థైస్ దగ్గర ఇక్కడ పట్టుకున్నా మనం యాక్సెప్ట్ చేయకూడదు. నెక్స్ట్ రెండు కాళ్ళకి మధ్యలో మన ప్రైవేట్ పార్ట్స్ దగ్గర, అప్పుడు ఎవ ఎవరైనా పిల్లలు, అది అది అన్న కావచ్చు, తమ్ముడు కావచ్చు, ఎవరైనా ఇలాంటి ప్లేసెస్లో కనుక మనల్ని టచ్ చేస్తున్నారు పదే పదే అంటే మన అమ్మతో చెప్పాలి పిల్లలు. అది ఎవరైనా సరే, తండ్రులు కూడా పిల్లలు, ఎవరైనా భయపడకూడదు మనం. దేవుడు మనకి పిరికితనం గల ఆత్మని ఇవ్వలేదు పిల్లలు, ధైర్యము గల ఆత్మనిచ్చాడు, శక్తిని, ప్రేమ, ఇంద్రియ నిగ్రహం గల ఆత్మనిచ్చాడు అని దేవుని వాక్యం చెప్తుంది కదా. సో ఆడపిల్లలుగా ఉన్న మన జీవితాలు మంచిగా దేవుని కోసం ఉపయోగపడాలంటే మనం కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి పిల్లలు, ఓకేనా? గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అర్థమైనాయా మీకు? ఓకే.